వార్త యోహాను గారు రాసిన సువార్త 16వ అధ్యాయం 13వ వచనం చూడండి. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
ఆయన అనగా సత్యస్వరూపైన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించు. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయను.
ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. పరిశుద్ధాత్మ పరిచర్యలో పరిశుద్ధాత్ముడు పని ఏమిటి అని అంటే సర్వసత్యములోనికి నడుపుట. సర్వసత్యములోనికి ఆయన ఏం చేస్తారు? మనల్ని నడిపిస్తారు. అంటే సర్వ అంటే ఎక్కువ, ఎక్కువ ఎక్కువగా సత్యములోని మనల్ని ఏం చేస్తారో నడిపిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరు చెబుతున్నారు ఈ విషయం? యేసుక్రీస్తు ప్రభువారే చెబుతున్నారు. ఆయన ఇక్కడి నుంచి ఆరోహణమై తండ్రి యొద్దకు వెళ్ళేటప్పుడు శిష్యులు అడిగినప్పుడు చెబుతున్న సందర్భం అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. సర్వసత్యములోనికి నడిపిస్తారు. నీలోని ఎటువంటి లోక క్రియలు కానీ ఎలాంటి ఏమి ఉండవు, అలా చేయనీయడు. ఎందుకనంటే ఈ దేహముతో జరిగించిన ప్రతి ఒక్క దానికి కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి. తర్వాత మత్తయి గారు రాసిన 12వ అధ్యాయంలో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది. చూశారండి? మరి వీటన్నిటిని బట్టి పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారంటే, ఇదిగో నీ దేహంతో ఈ తప్పు చేయొద్దు అని చెబుతాడు. ఇదిగో నీ నోటితో ఈ మాటలు మాట్లాడొద్దు అని పరిశుద్ధాత్ముడు చెబుతాడు. అంటే అక్కడ ఏం చెబుతున్నారంటే ఆయన సర్వసత్యములోనికి నడిపించును. అంటే నువ్వు ఇప్పుడు దొంగతనం చేయడానికి వెళుతున్నావు, ఇది వద్దు నాయన తప్పు. వ్యభిచారం చేయడానికి వెళుతున్నావు, ఇది తప్పు వద్దు. ఒక వ్యక్తి మీదకే కోపంతో వెళుతున్నావు, అలా వద్దు, వెళ్ళొద్దు. ఎందుకనంటే కోపం చాలా ప్రమాదకరం. అందుకని నువ్వు వెళ్ళొద్దు అనని పరిశుద్ధాత్ముడు చెబుతారు. అంటే ఇంకా ఆయన ఇంకా ఏం చెబుతారు అక్కడే ఏమని చెబుతున్నారంటే, ఆయన తనంతట తాను ఏమీ బోధింపక వేటిని విన్నో వాటిని బోధించి, నువ్వేటినైతే వింటావో వాటినే నీకు బోధిస్తారు. అవి కూడా ఏంటి? వాక్యాలు. సర్వసత్యములోనికి నిన్ను నడిపించే వాక్యాలు బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. సంభవింపబోవు సంగతులు. ఇదిగో పరలోకం ఉంది, నరకం ఉంది. నువ్వు పరలోకం చేరాలని అంటే నువ్వు ఏ విధంగా ఈ లోకంలో జీవించాలి?
పరలోకంలో ఎలా ఉంటుంది? సంభవింపబోవు సంగతులు. పరలోకంలో ఎలా ఉంటుంది? ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అదే నువ్వు లోకానుసారంగా జీవిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు? నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అది భయంకరంగా ఉంటుంది అని సంభవింపబోవు సంగతులు అంటే జరగబోయాయి. ఇదిగో నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత జరగబోయేది ఈ విధంగా ఉంటుంది. అవన్నీ ఏం చేస్తారు ఆయన? గుర్తు చేస్తారు, మనకు బోధిస్తారు. ప్రసంగి గ్రంథంలో చదివినప్పుడు పాతాళంలోని ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను పని చేయదు ఇక అసలు. నువ్వే ఉపాయం వేసినా, ఎటువంటి తెలివితేటలు ఉపయోగించినా అసలు ఎటు పారిపోవడానికి కూడా ఆస్కారం ఉండదు. ఇక్కడ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉండేవాళ్ళు అక్కడ కలుసుకున్నారనుకోండి, అక్కడ కూర్చొని మీటింగులు పెట్టడం కుదరదు. ఆడేముండదు. ఆడేముంటాయో తెలుసా? ఓ ఇక గీరుకోవటం, అరవటం, కేకలు పెట్టడం, ఇవే. ఇక ఒకరికొకరు పట్టించుకోవడం కూడా ఉండదు, అసలు ఏమీ ఉండదు. అంత భయంకరంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తారు. తల్లి గర్భమున పిండంగా ఏర్పడ్డ కాడి నుంచి ఆత్మ మరలా చనిపోవటం అనేది ఉండదండి, ఉండదు ఇక. అందుకని పరిశుద్ధాత్ముడు చెబుతుండు, ఇదిగో నీ దేహాన్ని కాపాడుకో, నువ్వు కాపాడుకోకపోతే నీ శరీరాన్ని, నీ దేహమును ఆత్మను కలిపి ఎక్కడ పడేస్తారు? నరకంలో పడేస్తారు. మత్తయి గారు రాసిన సువార్తలో చెబుతారనమాట. నువ్వు ఎవరికి భయపడాలంటే ఆత్మను దేహమును రెండింటిని కలిపి నరకంలో పడవేయగల శక్తి గల వానికి నువ్వు భయపడాలి, ఆయనకే భయపడాలి అని చెబుతున్నారు. కానీ ఈ రోజున మనిషి దేనికి భయపడుతుండో? పాపానికి భయపడట్లా, పాపానికి భయపడట్లా, దాన్ని ఆనందంగా సంతోషంగా చేస్తుండో. తర్వాత జరగబోయేది ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలండి.